ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పంతొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు పంచాంగ వివరాలు, తారా చంద్రబలాలు, ఈరోజు నక్షత్రాల వారీగా ఫలాలు, అలాగే కర్తరి విషయాలు మరియు ఈరోజు గాతువారం వివరాలు. స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరం, ఉత్తరాయణ వసంత వైశాఖ మాసము, కృష్ణపక్షము, సోమవారం అవుతుంది. ఈరోజు తిథి కృష్ణ షష్ఠి ఉదయం ఆరు పదకొండు వరకు ఉంటుంది. తదుపరి సప్తమి నక్షత్రము ఉంటుంది. శ్రవణ నక్షత్రము ఈరోజు ఉదయం సాయంత్రం ఏడు ముప్పై ఒకటి వరకు ఉంటుంది. తదుపరి ధనిష్ట నక్షత్రం వస్తుంది. మకర రాశిలో ఈ రా చంద్రుడు ఉంటాడు పద్దెనిమిది మే నుంచి ఇరవై మే వరకు. వర్జము ఈరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి మధ్యరాత్రి ఒంటి గంట ఏడు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు. రాహుకాలము ఉదయం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది యాభై ఏడు వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. కారణము ఈరోజు వాణిజ్య ఉదయం ఆరు పదమూడు వరకు ఉంటుంది. తదుపరి విష్టి సాయంత్రం ఆరు ఏడు గంటల ఆరు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు వృషభ రాశిలో పదిహేను మే నుంచి పదిహేను జూన్ వరకు సంచరిస్తూ ఉంటాడు. అశుభ సమయాలు గుళికా కాలము మధ్యాహ్నం ఒంటి గంట యాభై నుంచి మూడు ఇరవై మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు సాయంత్రం మధ్యాహ్నము. యమగండము ఉదయం పది ముప్పై నాలుగు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. సూర్యుడు ఈరోజు ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఉదయిస్తాడు. సూర్యాస్తమయం ఈరోజు సాయంత్రం ఆరు నలభై ఒకటికి అవుతుంది. చంద్రుడు ఈరోజు మధ్యరాత్రి పన్నెండు గంటలకు ఉదయిస్తాడు. చంద్రాస్తమయం ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషాలకు అవుతుంది. దిన ప్రమాణం పదమూడు గంటల ఒక్క నిమిషము. అభిజిత్ పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు. ఇది చాలా అద్భుతమైన ముహూర్తము. సూర్యరాశి ఉండే రాశి నుంచి నాలుగో లగ్నము అభిజిత్ లగ్నం అవుతుంది. ఈ లగ్నంలో ఏ పని చేసినా అంత అద్భుతంగా జరుగుతుంది. నిత్యగ్రహచారం లేని వాళ్ళు ఏ శుభకార్యం చేయాలనుకున్నా ఈ సమయంలో చేసుకుంటే సరిపోతుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై ఎనిమిది నిమిషములు. వాస్తుకర్తరి నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. వాస్తుకర్తల్లో ఈ పనులు చేయకూడదు. చెట్లు నరకుట, నార తీయుట, కృషారంభం అంటే వ్యవసాయం ప్రారంభించుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, క్రొత్త గ్రామం కట్టుట, నిర్మించడము, గృహ నిర్మాణం చేయటము, క్షౌరము చేసుకోవటము, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త వారములు కొనుట, నడపడము చేయకూడదు. కర్తల్లో ఈ పనులు చేయవచ్చును.
కర్తరి సమయంలో ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడం మొదలైన పనులు చేయవచ్చును. ప్రయాణాలకు దిశ తూర్పు దిశలు అవుతుంది కాబట్టి ప్రయాణం తూర్పు వైపు ప్రయాణించకూడదు. ఈరోజు తప్పని పరిస్థితుల్లో తూర్పు వైపు వెళ్ళాలనుకుంటే ముందు మీరు ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైపు తిరిగి తూర్పు వైపు వెళ్ళండి, లేదా అద్దంలో ముఖం చూసి పాలు తాగి ఇటు నుంచి బయలుదేరండి. ఏ దిశకు శూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకు వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తారా చంద్రబల బసి ఈరోజు దాని శ్రవణ నక్షత్రం ఉంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా పని చేయాలంటే. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమైతి తార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆరుద్ర స్వాతి శతభిష వాళ్ళకి మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. ఈరోజు అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు నైదుంతారు కాబట్టి ఇది మంచిది కాదు, విడిచిపెట్టడం మంచిది. ఇక పుష్యమి అనురాధ ఉత్తరభద్ర సాధనతార అవుతుంది. సాధనతార అంటే కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు ప్రత్యక్ష అవుతుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది, మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పనిచేయాలంటే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అశ్విని మఘ మూల నక్షత్రాల క్షేమతార, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, క్షేమంగా ఉంటుంది. వ్యాపారాలు ప్రారంభించడానికి, శస్త్రచికిత్సలు చేసుకోవడానికి, వాహనాలు కొనుగోలు చేయడానికి చాలా అద్భుతంగా ఉంటుంది ఈరోజు. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాల విపత్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి, చేసే ప్రయత్నాలు మధ్యలో ఆగిపోతాయి, ఈ గొడవలు అవుతాయి, పని మధ్యలోనే ఆగిపోతుంది, ఈ ఆర్థిక నష్టాలు ఉంటాయి కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. వృత్తిగా ఉత్తర ఉత్తరాషాఢకు సంపత్తార అవుతుంది. సంపత్తారంటే ధర విషయానే కాక అన్ని విషయాల్లో కూడా కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలాన్ని పరిశీలిస్తే చంద్రబ చంద్రబలాన్ని పరిశీలిస్తే ఇక తారాబలము ఈరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు శ్రవణ నక్షత్రం ఉంటుంది. తర్వాత ధనిష్ట నక్షత్రం వస్తుంది. మృగశిర చిత్త ధనిష్ట వాళ్ళకి జన్మతార మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి పనిచేయాలి అని పనిచేయాలంటే ఆరుద్ర స్వాతి శతభిష పరమైతే తార అవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్రకు మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నైజం తార మంచిది కాదు, విడిచిపెట్టాలి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతిలకు సాధనతార కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులకు, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, వీసా పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక కోర్టుకి అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అశ్విని మఖాముల ప్రత్యక్తార వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా పని. భరణి పుబ్బ పూర్వాషాఢ వరకు క్షేమతార అవుతుంది. క్షేమతారలో కార్యసిద్ధి క్షేమంగా ఉంటుంది కాబట్టి వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు, వాహనాలు కొనుగోలు చేయొచ్చు, శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్రయాణాలు చేయడానికి కూడా బాగుంటుంది. ఇక కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ విపత్తారు కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి, పంచ పనులు ఆగిపోతాయి. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, గొడవలు ఏర్పడతాయి. తప్పని పరిస్థితులు పనిచేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. రోహిణి హస్త శ్రవణం వారికి సంపత్తారు. ధన విషయంలో చాలా బాగుంటుంది. అదే ధన విషయం కాబట్టి అన్ని విషయాల్లో కూడా ఏ పనైనా చేసుకోవచ్చు. ఇక చంద్రబలం పద్దెనిమిది మే నుంచి ఇరవై మే వరకు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుసు, మకర, కుంభ, మే రాశుల వారికి చంద్రబలం బాగుంది. మూడు రాశులకు మాత్రం బాగుండదు. మిథున రాశికి అష్టమ చంద్రుడు, తులారాశికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశికి ద్వాదశ చంద్రుడు. ఈ ముగ్గురు ఈ మూడు రాశుల వారు ప్రయాణాలు చేయడం కానీ శుభకార్యాలు చేయడం కానీ చేయకూడదు, మంచిది కాదు. గాతువారం ఈరోజు మిథున రాశి వారికి గాతువారం ఉంటుంది. ఇక ఈరోజు చేయాల్సిన ప్రత్యేకమైన శాంతి ఆరాధన ఏంటంటే శివారాధన చేసుకోవడం. పంచాక్షరి మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు కానీ వెయ్యి నూట ఎనిమిది సార్లుగా జపం చేసుకోండి. అలాగే శివాలయంలో అభిషేకం చేయించుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు శ్రవణ నక్షత్రం కాబట్టి విష్ణుమూర్తి నక్షత్రం అవుతుంది. విష్ణు సహస్ర పారాయణ చేసుకుంటే అధిక శుభ ఫలితాలు లభిస్తాయి. ఎవరికైనా సరే నిత్యగ్రహచారం బాగాలేదో వారంతా కూడా విష్ణు సహస్ర పారాయణ చేసుకొని లేదా మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని ఏదైనా పని ప్రారంభించుకుంటే పనిలో విజయం లభిస్తుంది. శుభమస్తు.